నమస్కారం, vandana9news కి స్వాగతం. నేను మీ సరిత. అమరావతి స్మృతివనంలో అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు 50 అడుగుల విగ్రహం నిర్మాణానికి 6.8 ఎకరాల స్థలం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కేటాయించడంతో ఆదివారం నెల్లూరు జిల్లా కావలి ఆర్యవైశ్య సంఘ అధ్యక్షుడు తటవర్తి రమేష్ ఆధ్వర్యంలో శ్రీ పొట్టి శ్రీరాముల విగ్రహం వద్ద సీఎం చంద్రబాబు ఫ్లెక్సీకి పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమానికి కావలి టీడీపీ నాయకులు, ఆర్యవైశ్యులు పాల్గొని శ్రీరాముల విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. కూటమి ప్రభుత్వంలో ఆర్యవైశ్యులకు స్థానిక ఎమ్మెల్యే కావ్యకృష్ణారెడ్డి ప్రథమ స్థానం కల్పిస్తున్నందుకు ధన్యవాదాలు తెలియజేశారు.
చంద్రబాబు నాయుడు గారు అమరజీవి పొట్టి శ్రీరాములు గారిని గుర్తించి ఆయనకి అమరావతిలో 6.5 ఎకరా స్థలాన్ని కేటాయించి అందులో 58 అడుగుల కాంస్య విగ్రహాన్ని స్థాపిస్తున్నందుకు ఆయనకి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. Thank you CM sir.
అలా ఇటు తిరుగు, ఇటు చూడు.
జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు గారు! జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు గారు! వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం! వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయకత్వం! వర్ధిల్లాలి కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం! కొనసాగిస్తాం పొట్టి శ్రీరాములు గారి ఆశయాలను! కొనసాగిస్తాం పొట్టి శ్రీరాములు గారి ఆశయాలను!
Okay, done.
జై వాసవి, జై జై వాసవి. కావలి మండల ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేసుకోవటకు ముఖ్య కారణం ఏమిటనగా, ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు, మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మా కమ్యూనిటీ అయినటువంటి, మా దైవం అయినటువంటి, మా ముద్దు బిడ్డ అయినటువంటి పొట్టి శ్రీరాములు గారి అరుదైన గౌరవం ఇచ్చిన సందర్భంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా పెద్దలు పవన్ కళ్యాణ్ గారిని కానివ్వండి, కూటమి ప్రభుత్వంలో ఉన్న నాయకులందరూ కూడా మా ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదేవిధంగా ఈరోజు అమరావతిలో దగ్గర దగ్గర ల్యాండ్ అయితేనేమి, అక్కడ స్మృతి వనానికి ఖర్చు పెట్టే అమౌంట్ అయితేనేమి, నాకు తెలిసి దగ్గర దగ్గర 500 కోట్ల వరకు ఉంటుంది. 500 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం మా కమ్యూనిటీకి, ప్రత్యేకంగా మా కమ్యూనిటీ కోసం అరుదైన గౌరవం లభించింది మాకు. ఈ గౌరవానికి బహుమతిగా మేము ఇచ్చుకునే చిన్న చిరు సత్కారం అంటే ముఖ్యమంత్రి వర్యులకి పాలాభిషేకం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా కూటమి ప్రభుత్వంలో ఉన్న నాయకులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా మా కమ్యూనిటీ పరంగా మా పెద్దలు, మా పెద్ద ఆయన టైగర్ టీజీ వెంకటేష్ గారికి, అదేవిధంగా మా భరత్ గారికి, టీజీ భరత్ గారికి, మా మంత్రి గారికి, అదేవిధంగా డూండి రాకేష్ గారికి కూడా మా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మా పెద్దలు, మా పెద్ద ఆయన సోమిశెట్టి వెంకటేశ్వర గారికి కూడా మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. మా కమ్యూనిటీలో వీళ్ళందరూ కూడా ఈ స్మృతివనం ఏర్పాటుకి అందరూ కష్టపడ్డారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారికి మేము మా కమ్యూనిటీ జీవితాంతం రుణపడి ఉంటాం మేము. అదేవిధంగా మన పొట్టి శ్రీరాములు గారికి కావలి నియోజకవర్గంతో ప్రత్యేక అనుబంధం ఉంది. కావలి నియోజకవర్గంలోనే, నెల్లూరు జిల్లాలో కావలి నియోజకవర్గం ఉంటే, కావలి నియోజకవర్గంలో జువ్వలదిన్నె గ్రామం ఆయన సొంత ఊరు పొట్టి శ్రీరాములు గారిది. కాబట్టి ఇక్కడ ఎక్కడ లేని గౌరవాన్ని మేము పొట్టి శ్రీరాములు గారికి ఇవ్వాల్సిన అవసరం మాకుంది ఈ రాష్ట్రంలో. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి మా కమ్యూనిటీ నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి రెండు చేతులు జోడించి నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మా కమ్యూనిటీ తరపున కూడా, మా ఆర్యవైశ్య సంఘం తరపున కూడా అందరికీ ధన్యవాదాలు తెలియపరుస్తా ఉన్నాను. ఈరోజు ఈ స్మృతివనం ఏర్పాటులో చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న చొరవ అటువంటిది ఇటువంటిది కాదు. తెలుగుదేశం పార్టీ ఏర్పడినప్పటి నుంచి ఈ రోజు వరకు మేము గమనిస్తూ ఉన్నాం. నియోజకవర్గ స్థాయిలో కానివ్వండి, మండల స్థాయిలో కానివ్వండి, గ్రామ స్థాయిలో కానివ్వండి, అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో కానివ్వండి, అరుదైన గౌరవం ప్రతి ఒక్కరికి ఇస్తూ ఉన్నారు. ఈ విధంగా జిల్లాలో కానివ్వండి, నియోజకవర్గంలో కానివ్వండి, ఇప్పుడు లేటెస్ట్గా మన కావలి నియోజకవర్గంలో మన శాసనసభ్యులైతే ఇక చెప్పలేని విధంగా మా కమ్యూనిటీ గౌరవిస్తూ ఉన్నారు. ఇంతవరకు కావలి నియోజకవర్గ చరిత్రలో ఏ ఒక్క శాసనసభ్యుడు కూడా మా కమ్యూనిటీకి ఈ విధంగా ఉపయోగపడిన శాసనసభ్యుడు, నిరంతరం ఉపయోగపడుతున్న వ్యక్తి కావ్య కృష్ణారెడ్డి గారు. చిన్న పోలీస్ స్టేషన్ అయితేనేమి, రెవెన్యూ విషయం అయితేనేమి, చిన్న చిన్న పోలీస్ ప్రాబ్లమ్స్ అయితేనేమి, అదేవిధంగా ఇవన్నీ పరిష్కరిస్తూ మా కమ్యూనిటీకి ఉన్నత పదవులు అన్నీ కూడా ఆయన ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు లేటెస్ట్గా మన నియోజకవర్గంలోనే ఉన్న టాప్ 5 పోస్టుల్లో 2 పోస్టులు మాకు ఇవ్వడం జరిగింది. కొండబిట్రగుంట దేవస్థానం చైర్మన్ శ్రీరామ్ మాల్యాద్రి గారికి ఇవ్వడం జరుగుతూ పోతూ ఉంది. అదేవిధంగా సోదరి, మా పెద్ద ఆయన, మా గురువు యానాశెట్టి గారి కుమార్తె అలేఖ్య గారికి అగ్రికల్చర్ మార్కెట్ చైర్మన్ కూడా అనౌన్స్ చేయడం కూడా జరిగింది. ఇదే విధంగా కృష్ణారెడ్డి గారు ఆయన చేస్తా ఉన్నటువంటి సేవలు మేము నిరంతరం అసలు చెప్పుకోలేని విధంగా ఆయన చేస్తూ ఉన్నారు. ఆయన జీవితాంతం మేము రుణపడి ఉంటాం. మా కమ్యూనిటీ తరఫున, మా ఆర్యవైశ్య సంఘం తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటాము.